నారాయణపురం గ్రామంలో పాటిగడ్డ హనుమాన్ దేవాలయం దగ్గర ఉగాది పంచాంగ ఆస్థానం కార్యక్రమం నిర్వహించబడుతున్నది. దీనికి నేను బచ్చన్నపేట గ్రామ పురోహితులు అరవపల్లి శ్రీకృష్ణ శర్మ మరియు ఆలయ ప్రధాన అర్చకుడు హనుమదీశ్వరాలయం సంబంధించినటువంటి అర్చకుడు సింగీతం చంద్రప్రకాష్ గారు ఈ పంచాంగ ఆస్థానంలో పాల్గొన్నారు. ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం యొక్క ఫలితాంశాలు మరియు రాశుల వారిగా గోచార ఫలితాలు ఇప్పుడు చెప్పబడతాయి. ప్రథమంగా గణపతి ప్రార్థన. ఇక్కడ మన ప్రధాన అధిష్టాన దేవతలు పరమేశ్వరుడు మరియు ఆంజనేయ స్వామి యొక్క ప్రార్థన అనంతరం ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. వందే శంభుమాపతిం సురగురం, వందే జగత్కారణం, వందే పన్నాభూషణం మృగధరం, వందే పశూనాం పశుం, వందే సూర్యశశాంక వన్యనయనం, వందే ముకుంద ప్రియం, వందే భక్తిజనాశంచవరం, వందే ముకుంద ప్రియం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తర్నార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగంలో ఇచ్చినటువంటి ఫలితాంశాలు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సాధనం సంయుక్తం పంచాంగమాకర్ణతాం. ఈ పంచాంగం వినడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఈ పంచాంగకారుడు చెప్పుకుంటూ వస్తున్నాడు. శ్రీ కళ్యాణ గుణావం రిపుహరం అంటే పంచాంగం వల్ల అన్ని రకాల శుభాలు కలుగుతాయి, శత్రునాశనం కలుగుతుంది, దుస్వప్నాలకు కలిగినటువంటి దోషాలు నివృత్తి చెందుతాయి. గంగా స్నానం అనేటువంటి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఈ పంచాంగం వినడం వల్ల జరుగుతుంది. గోదానం ఇచ్చినటువంటి ఫలితము మనకు ఆయుష్ వృద్ధి, సంతానం సత్సంతానం కలగడం, అనేక కర్మలకు మనం చేసేటువంటి నిత్యం చేసేటువంటి అన్ని పనులకు కూడా ఈ పంచాంగం అనేటువంటి సాధనంగా ఉండబడుతుంది. కాబట్టి ఈ పంచాంగం యొక్క విశేషమైనటువంటి చెప్పబడింది. అయితే విశ్వావసునామ సంవత్సర ఫలితాంశాలు ఈ దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఫలితాంశాలు. నారాయణం పద్మభూం వశిష్టం శక్తిశ్చ తత్పుత్ర పరాశంచ వ్యాసం శుకం గౌడపాదం మహంతం గోవింద్ర యోగేంద్ర మదాసస్య నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. విశ్వావసునామ సంవత్సర ఫలితాంశాలు. ఈ సంవత్సరానికి ఆదివారం ఉగాది పండుగ వస్తున్నందున అది రాజు సూర్యుడు. రాజు ఎవరు వస్తే ఆ వారానికి సంబంధించిన అధిదేవత ఉంటాడు రాజుగా. మంత్రి చంద్రుడు. నవనాయకుల్లో 9 మంది నాయకుల్లో అన్ని గ్రహాలు పాపాధిపత్యం కలుగుట చేత రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురి అవుతారు. మరియు పరస్పర ద్వేష అసూయ భావాలతో రాజకీయ నాయకులు ప్రజలు స్వార్థ చిత్తులై చంచల స్వభావాలతో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఈ వర్ష లగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థానం చేత రాజులకు ఏ నిర్ణయం చేయాలో అర్థం కాక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. వర్షాలు అనుకూలంగా లేకపోయినప్పటికీ జగర్లగ్నం అనుసరించి సరి అయిన వర్షాలు కురిసి ఆహార ధాన్యాల ధరలు పెరుగుతాయి. వైశాఖ మాసంన ప్రజా సంక్షోభము, కలహాలు మరియు ఉష్ణోగ్రతలు పెరిగి జననష్టం బాగా కలుగుతుంది. వర్షలగ్నంలో అష్టమున 6 గ్రహాలు ఉండటం వల్లే రైలు, విమాన, రోడ్డు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పటికీ ప్రాణ నష్టం తక్కువగా ఉంటుంది. బట్టలు, బంగారం వ్యాపారులకు నష్టం కలిగి ఆత్మహత్యలు పాల్పడతారు. పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు జరుగుతాయి. స్త్రీలు అన్ని రంగాల్లో రాణించినప్పటికీ క్రీడా, విద్యా రంగాల్లో విశేషంగా ప్రతిభ చూపుతారు. మరియు నెయ్యి, నూనె, పాల ఉత్పత్తుల ధరలు పెరుగుతాయి. కందులు, శనగలు, ఎర్రని భూములు ఎక్కువగా పండుతాయి. పత్తి, మిర్చి, కూరగాయలు ధరలు లేక రైతులు చాలా నష్టపోతారు. బంగారం, వెండి ధరలు సమానంగా ఉంటాయి. ఈ సంవత్సరము ప్రపంచంలో భారత కీర్తి ప్రతిష్టలు ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, విద్యా రంగాల్లో పెరుగుతాయి. వృత్తి విద్యలు నశిస్తాయి. సైనిక, పోలీసు వ్యవస్థలు ధైర్యశాలతో పనిచేస్తారు. సినిమా రంగము, IT వ్యవస్థ, పోలీసు వ్యవస్థలు ధైర్య సాహసాలతో పనిచేస్తారు. ఇంకా సినిమా రంగము, IT వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చును. విద్యుత్ వాహనాలు విరివిగా చలామణవుతాయి. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరిగిపోతుంది. ఈ సంవత్సరంలో 15/5/2025 గురువారం ఆనాడు సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ఈ సంవత్సరం మనకు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరుగుతాయి. 15/5/25 ఆనాటి నుంచి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి ఆ గ్రహచార ఫలితాలన్నీ కూడా బృహస్పతి సంబంధించి మారుతాయి. మళ్ళీ ఈ సంవత్సరము 10/6/2025 నుండి ఆషాఢ శుద్ధ పౌర్ణిమ 10/7/2025 వరకు గురుమౌఢమ మూఢం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాలు జరగవు జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి నుంచి. మరియు 27/11/2025 గురువారం మాఘ బహుళ మార్గశిర శుద్ధ సప్తమి నుంచి మాఘ బహుళ అమావాస్య 17/2/2026 మంగళవారం వరకు శుక్రమౌఢమే ఉన్నది. అప్పుడు కూడా శుభకార్యాలు జరగవు. ఇది ఈ సంవత్సరము దేశానికి మన తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఫలితాంశాలు. ఈ సంవత్సరానికి రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు యముడు. కాబట్టి పశువులు చాలా నష్టానికి గురవుతాయి. ఈసారి వర్ష ప్రమాణాలు మన వ్యవసాయానికి సంబంధించినటువంటి సస్యానుకూల వర్షాలు పడతాయి. ఈ సంవత్సరము చైత్ర వైశాఖాలందు ఎండలు హెచ్చుగా ఉంటాయి. అక్కడక్కడ శిలా సహిత వృష్టి అంటే రాళ్ల వర్షాలు, ఆహార పదార్థాల కొరత ఇటువంటి సంభవిస్తాయి. శ్రావణ భాద్రపదాల్లో సుభిక్షంగా సువృష్టి, మంచి వర్షాలు పడి నదీ నదాలు మంచిగా ప్రవహిస్తాయి. అయితే ఈ సంవత్సరము రెండు గ్రహణాలు ఉన్నాయి. అవి కూడా చంద్రగ్రహణాలే రెండు. ఒకటి భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం 7/9/2025 రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం, మరియు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి మంగళవారం 3/3/2026 రోజున మరి ఒక చంద్రగ్రహణము. ఈ రెండు గ్రహణాలు మన దేశంలో కనబడేటువంటి గ్రహణాలు ఈ సంవత్సరం ఉన్నాయి. మరియు ఈ సంవత్సరము రాశుల వారిగా వారి గోచారాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ గ్రహ గమనాన్ని బట్టి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి, మేషరాశి అంటే అశ్విని భరణి కృతికా నక్షత్రంలో ఒకటో పాదము, ఇది మేషరాశి కిందకి వస్తుంది. చు చే చో ల లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాలు మొదటగా ఉన్నటువంటి పేరు గల అక్షరాలు లేకున్నా జన్మ నక్షత్ర రీత్యా అంటే పుట్టిన తేదీ ఉన్నటువంటి వాళ్ళు ఆ నక్షత్రం ఏదో తెలుసుకుంటే దాన్ని బట్టి కూడా మేషరాశికి సంబంధించినటువంటి వాళ్ళకి 2 ఆదాయం 14 ఖర్చు ఈ సంవత్సరం. 2 ఆదాయం 14 ఖర్చు, 5 పూజ్యం, 7 అవమానం. అయితే మేషరాశి వారికి మే 15వ తారీఖు వరకు బృహస్పతి 2వ స్థానంలో ఉండి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత 3వ స్థానంలో గురుగ్రహము అంత అనుకూలంగా ఉండదు. తర్వాత శని 12వ స్థానంలో అంటే సాడే సాతి శని నడుస్తున్నది కాబట్టి వీరికి మిశ్రమ ఫలితాలు అంటే మధ్యస్థంగా ఉన్నటువంటి ఫలితాలు, పూర్తిగా మంచిగా ఉన్నట్టు కాదు, తర్వాత చెడుగా ఉన్నట్టు కాకుండా ఈ సంవత్సరము వారికి నడుస్తుంది. వీరు మంచి అత్యంత శుభ ఫలితాలు కలగడానికి సుందరాకాండ పారాయణం అనేటువంటిది చేసుకున్నచో వాళ్ళకి, లేకుంటే గ్రహచార శాంతి, నవగ్రహ పూజలు, నవగ్రహ ప్రదక్షిణాలు, నవగ్రహ స్తోత్రాలు చదవడం వల్ల వాళ్ళకు ఇంకా శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశికి ఉన్నటువంటి నక్షత్రాలు కృతికా నక్షత్రం 3 పాదాలు, తర్వాత రోహిణి నక్షత్రం 4 పాదాలు, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు. అవి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఇటువంటి అక్షరాలు ముందున్నటువంటి పేర్లు గల వారికి ఈ ఫలితాంశాలు వర్తిస్తాయి. అందులో వృషభ రాశి వారికి 15వ తారీఖు వరకు, 15 మే వరకు 1వ స్థానంలో బృహస్పతి, తర్వాత నుంచి 2వ స్థానంలో బృహస్పతి ఉంటాడు. తర్వాత 11వ స్థానంలో శని ఉండటం వల్ల వీళ్ళకి ఈ సంవత్సరము చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. వీళ్ళ ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం అనేటువంటి 3. కాబట్టి వీళ్ళకు వృషభ రాశి వారికి ఈ సంవత్సరము చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు, ఏది అనుకున్న పనులు నెరవేరుతాయి. వారు ఏ ఉద్యోగం చేసినా కానీ, ఏ చదువు అటువంటి వాళ్ళు బాగా రాణిస్తారు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి. తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ముందుండేటువంటి అక్షరాలు, పేర్లకు ముందుండే అక్షరాలు క, కి, కు, ఘం, ఞ, చ, కే, కో, హ ఇటువంటి అక్షరాలు ముందున్నట్టు పేరు గల వాళ్ళకి మిథునరాశి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2.
పూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి 12వ స్థానంలో బృహస్పతి 15/5/2025 వరకు ఉంటారు. తర్వాత 1వ స్థానంలో బృహస్పతి ఉండడం వల్ల, 10వ స్థానంలో శని ఉండడం వల్ల వీళ్లకు చాలా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆ సంవత్సరంలో సగభాగము చాలా మంచిగా ఉండి తర్వాత కాలంలో అనుకూలంగా ఉండకపోవచ్చు. వీళ్ళు అత్యంత శుభ ఫలితాలు పొందడానికై రుద్రాభిషేకము, తదుపరి సుందరాకాండ పారాయణము, ఆదిత్య హృదయం అనేటువంటి స్తోత్రాలు పారాయణం చేస్తే వీళ్లకు ఈ సంవత్సరము అత్యంత శుభ ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి వీరికి హి, హు, హే, హో, ఢ, డి, do, day, do అనేటువంటి అక్షరాలు ముందున్నటువంటి పేరు గల వాళ్ళకి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాంశాలు వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. కర్కాటక రాశి వారికి హి, హు, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరాలు ముందున్నటువంటి పేరు గల వారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాంశాలు వర్తిస్తాయి. వీరికి ఆదాయం 8, ఖర్చు 2, పూజ్యము 7, అవమానం 3. ఈ రాశి వారికి 12వ స్థానంలో గురువుని చేత మరియు 9వ స్థానంలో శని ఉండడం చేత వీరికి ఈ సంవత్సరము అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. కాబట్టి వీరి గ్రహచారం అనుకూలంగా లేకపోవడం చేత వీరు అనుకున్న పనులు కాకపోవడం, అధిక శ్రమ, విచారాలు అధికంగా కలుగుతాయి. కాబట్టి వీరికి అత్యంత శుభ ఫలితాలు కలగడానికి భగవంతుని స్మరణ చేయడము, భగవంతుని కొల్చడము, వారి యొక్క నవగ్రహ దేవతలను పూజించడము, రుద్రాభిషేకము, హనుమత్ పూజ ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి ఈ సంవత్సరం. తర్వాత సింహరాశి వారికి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనే అక్షరాలు ముందున్నట్టు పేరు గల వారికి ఈ సింహరాశి యొక్క ఫలితాంశాలు వర్తిస్తాయి. వీరికి ఆదాయం 11, ఖర్చు కూడా 11, పూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వాళ్లకు 11వ స్థానంలో బృహస్పతి ఉండడం చేత వీరికి ఈ సంవత్సరము అత్యంత శుభ ఫలితాలుతాయి. కానీ 8వ స్థానంలో శని, అష్టమ శని ఉండడం చేత వీరికి పనులు జరిగినట్టే జరుగుతూ ఆగిపోవడం కానీ, లేకుంటే చాలా శ్రమ చేత కార్యక్రమాలు జరగడం కానీ ఈ సంవత్సరం జరుగుతాయి. కానీ మొత్తం మీద సంవత్సర కాలం అంతా చూస్తే వీరికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం చాలా ఉన్నది. వీరికి అత్యంత శుభ ఫలితాలు కలగడానికి రుద్రాభిషేకం అనేటువంటి కార్యక్రమం చేస్తే వీరికి ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యా రాశి వాళ్ళకి టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అనేటువంటి అక్షరాల వారికి, ముందున్నటువంటి పేరు గల అక్షరాల వారికి ఈ కన్యా రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఇందులో వీరికి ఆదాయం 14, ఖర్చు 2, పూజ్యం 6, అవమానం 6. ఈ రాశి వారికి 9, 10వ స్థానంలో బృహస్పతి ఉండడం చేత, 7వ స్థానంలో శని ఉండడము, 6వ స్థానంలో రాహు ఉండడం చేత, ఈ గ్రహాల సంచారం చేత వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరము కుటుంబం అందు చికాకులు ఎక్కువగా ఉంటాయి, వ్యాధులు ఎక్కువగా ప్రబలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విచారాలు, ఈ ధననష్టం ఇవన్నిటి కూడా పోవడానికై వీరు సుందరాకాండ పారాయణము, శ్రీ రామరక్ష స్తోత్ర పారాయణము, ఆదిత్య హృదయం అనేటువంటి స్తోత్ర పారాయణాలు చేస్తే వీరికి ఈ కష్టాలు అన్నిటి కూడా గట్టెక్కేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఇంకోటి తులారాశి, వీరికి రా, రి, శ్రీ, రు, రే, రో, త, తి, తు, తే అనే అక్షరాలు ముందుండేటువంటి పేరు గల వారికి ఈ తులారాశి యొక్క శుభ ఫలితాంశాలు వర్తిస్తాయి. ఈ రాశి వారికి 11 ఆదాయం, ఖర్చు 5, పూజ్యం 2, అవమానం 2. కాబట్టి ఈ రాశి వారికి 9లో బృహస్పతి, 9వ స్థానంలో బృహస్పతి చాలా మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. శని 5లో, రాహు 11లో ఉన్నాడు. కాబట్టి వీరు చేయి వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులో చాలా శుభ ఫలితాలు ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము మంచి ఫలితాలు కనబడతాయి. వీరికి ఏ కార్యక్రమం చేసినా నిర్విఘ్నంగా కొనసాగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా ఉన్నత శిఖరాలకు ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇంకా శుభ ఫలితాలు పొందడానికై నవగ్రహ స్తోత్ర పారాయణాలు చేస్తే ఇంకా శుభమైనటువంటి ఫలితాలు ఈ తులారాశి వారికి కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఇటువంటి అక్షరాలు ముందున్నటువంటి పేర్లు గల వారికి ఈ వృక్ష రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వీళ్ళకి ఆదాయం 2, ఖర్చు 14, పూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వాళ్లకు 7వ స్థానంలో గురువు, 5లో శని, 4లో రాహు, 10లో కేతు. కాబట్టి వీళ్ళకి సంవత్సరము అనుకూలంగా ఉండదు. వీళ్ళు ఏం చేసినా కానీ బహు జాగ్రత్తతో కూడి వ్యవహారాలు చేయవలసి ఉంటుంది. చాలా విచారాలు, అధిక బాధలు ఉంటాయి, కలహాలు పెరుగుతాయి. అందుకే జాగ్రత్తగా ఈ సంవత్సరము గడపవలసినటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు మెరుగైన ఫలితాలు పొందడానికి రుద్రాభిషేకము మరియు సుందరాకాండ పారాయణము ఇటువంటి వాటి చేస్తే వీళ్లకు ఈ యొక్క బాధలు పోయి మంచి జీవితాన్ని గడిపేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ధనస్సు రాశి. ధనుస్సు రాశిలో ఏ, యో, భ, బి, బు, ధ, భ, ఢ, భే అనేటువంటి పేర్లకు ముందు అక్షరాలకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 5, ఖర్చు కూడా 5, పూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి 7వ స్థానంలో బృహస్పతి గురువు ఉండడం వల్ల గురువు 7వ స్థానంలో ఉండడం వల్ల, శని 4వ స్థానంలో ఉండడం వల్ల వీళ్లకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. 7వ స్థానంలో బృహస్పతి చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ అర్ధాష్టమ శని 4వ స్థానంలో ఉండడం చేత వీళ్ళ యొక్క కార్యక్రమాలు చాలా ఆలస్యంగా అవుతాయి కానీ ఆలస్యంగా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. బృహస్పతి గ్రహ అనుకూలం చేత అన్ని కార్యక్రమాలు నెరవేరుటకు చాలా అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు శని గ్రహాన్ని యొక్క అనుకూలం కావడానికై ఆ శని త్రయోదశి పూజలు కానీ శనిగ్రహ శాంతి కానీ చేస్తే వీళ్లకు మంచి ఫలితాలు ఈ సంవత్సరం ఉంటాయి. తర్వాత మకర రాశి. ఈ రాశిలో బో, జ, జి, జు, జే, జో, ఖ, గ, గి అనేటువంటి మొదలుగా గల అక్షరాల పేర్లు ఉన్నటువంటి వాళ్లకు ఈ మకర రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వీళ్లకు ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం ఖర్చు 14, పూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి 5, 6వ స్థానంలో గురువు, 5వ స్థానంలో ఒక నెల 15 రోజులు మాత్రమే ఉంటాడు బృహస్పతి. అప్పుడు కొద్దిగా ఫలితాలు మంచిగా అనిపిస్తాయి. తదుపరి 6వ స్థానంలో బృహస్పతి అనుకూలంగా ఉండడు. శని 3వ స్థానంలో ఉండటం చేత శని స్థానం చాలా చక్కగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం వాళ్లకు శని చేత ఇబ్బందులు అనేటువంటి ఉండకుండా వారి యొక్క ఆరోగ్యము చాలా బాగుండి కార్యక్రమాలు మాత్రం ఆలస్యంగా జరిగేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం కనబడుతున్నది. వీళ్లకు సుందరాకాండ పారాయణము, ఆదిత్య ఉదయం అనేటువంటి రామరక్షా స్తోత్రం అనేటువంటి వాటిని చేస్తే వీరికి మకర రాశి వారికి ఇంకా అత్యంత శుభ ఫలితాలు ఈ సంవత్సరము కనబడతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్లకు నక్షత్రంలో ఉండేటువంటి పేర్లు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the. ఈ అక్షరాలు ముందు పేరు వల్ల వాళ్ళకి ఈ కుంభరాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వీరికి ఆదాయం 8, ఖర్చు 14, పూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరము 5వ స్థానంలో బృహస్పతి, 2వ స్థానంలో అంటే సాడేసా శని అంటారు, అందులో రెండవ ఏడేళ్ళ అర్థము శనిలో ఆఖరి భాగము 2వ స్థానంలో శని ఉన్నాడు. రాహు 1వ స్థానంలో, 7వ స్థానంలో కేతు ఉండడం చేత ఈ సంవత్సరము వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు, చాలా చెడుగా కానీ మంచిగా కానీ పూర్తిగా ఉండకుండా మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం ఉంటాయి. కాకపోతే బృహస్పతి శుభదృష్టి ఉండడం చేత, 5వ స్థానంలో బృహస్పతి ఉండడం చేత ఎక్కువగా శుభ ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. వీరికి ఇంకా ఈ శని యొక్క బాధలు పోవాలంటే శనిగ్రహ స్తోత్రాలు, శనిగ్రహ పూజలు, నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం వల్ల వీరికి సుందరాకాండ పారాయణం చేయడం వల్ల వీరికి అత్యంత శుభ ఫలితాలు ఈ సంవత్సరము కుంభరాశి వారికి ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి the, దు, ష, ఝ, థ, they, దో, చ, చి ఇటువంటి అక్షరాలు ఉన్నటువంటి పేర్లు గల వారికి మీనరాశి యొక్క ఫలితాలు వస్తాయి. ఆదాయం 5 ఈ సంవత్సరం వాళ్ళకి, ఖర్చు 5, పూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వాళ్ళకి 3వ స్థానం నుంచి 4వ స్థానంలో గురువు ప్రవేశిస్తాడు మే 15 నుండి. తదుపరి 1వ స్థానంలో శని అంటే సాడేసాతి శని ఏడేళ్ళ శనిలో మధ్యస్థంలో ఉన్నారు, మధ్య భాగంలో. 12లో రాహు, 6లో కేతు ఉండటం వల్ల వీరి యొక్క కార్యక్రమాలు జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఎంత ప్రయత్నం చేత కూడా కార్యక్రమాలు విఘ్నమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అత్యంత శుభ ఫలితాలు పొందడానికై వీళ్ళు రామరక్షా స్తోత్రము, ఆదిత్య ఉదయం అనేటువంటి పారాయణం చేయాలి. నవగ్రహ ప్రదక్షిణాలు, నవగ్రహ పూజలు చేస్తే ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరము అత్యంత శుభ ఫలితాలు వస్తాయి. స్వస్తి.